అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. నిన్న సెంట్రల్ బంగ్లాదేశ్లో నలభై ఏళ్ళ వితంతు మహిళ మీద ఒక ఇద్దరు వ్యక్తులు అత్యంత దారుణంగా అత్యాచారానికి పాల్పడటం మాత్రమే కాకుండా ఆ మహిళను చెట్టు కట్టేసి జుట్టంతా కత్తిరించారు. ఇది కాళీగంజ్ మున్సిపాలిటీ పరిధిలో జరిగింది. కాళీగంజ్ మున్సిపాలిటీ పరిధిలో ఏడవ వార్డులో షాహీన్ అనేటువంటి వ్యక్తి దగ్గర రెండేళ్ల క్రితం ఇరవై లక్షలు పెట్టి ఒక అపార్ట్మెంట్ కొనుక్కుందంట. అప్పటి నుంచి కూడా నా కోరికలు తీర్చాలని షాహీన్ అనేటువంటి వ్యక్తి ఆ మహిళను వేధిస్తున్నాడట. ఇప్పుడు చట్టం సరిగా లేదు కదా, అక్కడ పరిస్థితులు బాగాలేవు కదా, ఎట్టాగో హిందువుల మీద దాడి చేసినా సరే అక్కడ ప్రభుత్వం ఏం పెద్ద పట్టించుకోవట్లేదు కదా. సో ఈ సందర్భాన్ని ఆసరాగా తీసుకొని తన స్నేహితుడితో కలిసి ఆ మహిళ అపార్ట్మెంట్లోకి చొరబడి ఆ మహిళ మీద అత్యాచారానికి పాల్పడి పైగా చెట్టు కట్టేసి ఆ మహిళను హింసించాడు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మొత్తంగా ఈ పదిహేను రోజుల కాలంలో ఆరుగురు మీద ఆరుగురు హిందువుల మీద దాడులు జరిగాయి. అంటే దీన్ని దీపు చంద్రదాస్ నుంచి మొదలు పెడితే ఈ మహిళతో కలిపితే మొత్తం ఆరుగురు మీద దాడులు జరిగాయి. అయితే నేనేమంటానంటే ట్రంప్ వెనిజులా మీద డ్రగ్స్ మాఫియా అని పేరు పెట్టి వెనిజులా అధ్యక్షుని ఏకంగా అదుపులో తీసుకొని న్యూయార్క్ సెంట్రల్ జైల్లో పడేశారు కదా, అలా బంగ్లాదేశ్లో టెర్రరిజాన్ని ప్రభుత్వమే పెంచి పోషిస్తున్న వేళ హిందువుల మీద దాడి జరుగుతున్నా సరే అక్కడున్న ప్రభుత్వం కనీసం పట్టించుకోకపోవటం మీద మనం కూడా అలా రియాక్ట్ అవుతే ఎలా ఉంటుంది అంటే, ట్రంప్ ఫార్ములాని బంగ్లాదేశ్ మీద వాడితే, బంగ్లాదేశ్ మీద కావచ్చు, పాకిస్తాన్ మీద కావచ్చు, టెర్రరిస్ట్ కంట్రీస్, నిజానికి బంగ్లాదేశ్ మనకి రుణపడి ఉండాలి. ఇలా బంగ్లాదేశ్ అనే ఒక దేశం ఉంది అంటే, ఆ దేశానికి స్వతంత్రం వచ్చింది అంటే కారణం మనం మనం సపోర్ట్ చేయటం. పాకిస్తాన్ నుంచి విడిపోయిన దేశం బంగ్లాదేశ్ ఎలా విడిపోగలిగింది? మనం సపోర్ట్ చేయబట్టి. ఆ రోజున మన సహాయం అడిగారు, మనం సహాయం చేశాం. మన సహాయంతో దేశంగా ఏర్పడ్డ బంగ్లాదేశ్ మన దేశం మీద, ప్రత్యేకించి హిందువుల మీద చేస్తున్న దాడుల్ని వాళ్ళు దా ఎలా చూడాలిగా? పైగా అక్కడ ప్రభుత్వం కూడా హిందువుల మీద దాడి జరిగితే పెద్దగా పట్టించుకోకపోవటం. సో ఇలాంటి ఆపరేషన్స్ బంగ్లాదేశ్ మీద అవసరమేమో అని నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.